STUDIO4NEWS కి స్వాగతం. గ్రామ సభలో అధికారులను నిలదీసిన బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెనుమల్ల రామకృష్ణారెడ్డి ములుగు జిల్లా వాజేడు మండలం కొంగాల జగన్నాథపురంలో నిర్వహించిన గ్రామ సభలో 6 గ్యారెంటీలపై వాజేడు మండలం బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెనుమల్ల రామకృష్ణారెడ్డి గ్రామ సభకు హాజరైన ప్రజలు అధికారులను గట్టిగా నిలదీశారు. 2 లక్షల రుణమాఫీ, తులం బంగారం, రైతు భరోసాకు ఇంతవరకు అతిగతి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల హామీల్లో కాంగ్రెస్ పార్టీ మోసాలను ఎండగడుతూ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూనే ఉంటుందని పార్టీ నేత పెనుమల్ల రామకృష్ణారెడ్డి అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల కోసం ప్రభుత్వం డ్రామాలు ఆడుతుందంటూ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పార్టీ ఉపాధ్యక్షులు కొత్తగట్టు సాంబమూర్తి, జగన్నాథపురం గ్రామ నాయకులు, మహిళా తదితరులు పాల్గొన్నారు.
అదేనండి, ఇప్పుడు
కొత్త పథకం ఏంటంటే పథకం పాతే సంవత్సరంన్నర అవుతుంది గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర అయింది.
ఆత్మీయ
గవర్నమెంట్ మేనిఫెస్టోలో రైతు భరోసా 15,000 ఇస్తానన్నారు, జనాలు మోసం చేశారు. 12,000 అంటారు. ఈ రోజుల్లోనమ్మా కొన్ని భూములు తీసేస్తానంటారు. అసలు ఏంటిది ఇది? దీని పద్ధతి ఏంటి? మీ గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు ఈ కొంగాల గ్రామ పంచాయతీ పరిధిలో ఆత్మీయ భరోసాలో వచ్చిన లిస్టు చదివాము. అలాగే ఇప్పుడు రైతు బంధు ప్రోగ్రాం ఏదైతే ఉందో గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అందులో ఒక్కటి కూడా ఇక్కడ తొలగించబడలేదు.
ఇక్కడ తొలగించడానికి కాదు సార్, ప్రతి చోట అలాగే ఉన్నది. మండలంలో 350 ఎకరాలు ఈ రోజు తీసేస్తాను మండలంలో.
సాగుకు యోగ్యం కాని భూములన్నిటిని కూడా, సాగుకు యోగ్యం కాని భూములన్నిటిని కూడా, సాగుకు యోగ్యం కాని భూములన్నిటిని కూడా తొలగించడం జరుగుతుంది.
సాగుకు యోగ్యమయ్యే భూములు కూడా తీసేస్తానని మా అభియోగం. మా అభియోగం ఏంటంటే సాగుకు యోగ్యమైన భూములు కూడా ఆఫీసర్స్ ఆఫీసులో కూర్చొని ఎటువంటి ఫీల్డ్ సర్వే చేయకుండా సాగుకు యోగ్యమయ్యే భూములు కూడా తొలగించడం మా అభియోగం.
గుట్టల మీద గతంలో
దానికి మీరు మాకు సమాధానం చెప్పండి.
ఓకే, తప్పకుండా రెడ్డి గారు, మీరు చెప్పిన అంశాన్ని మేము కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇటువంటి అభ్యర్థనలు ఇటువంటి ప్రజల నుండి వచ్చాయి కాబట్టి దీని మీద మీరు మాకు గైడ్ లైన్ చేయండి, దిశానిర్దేశం చేయండి అని మేము ప్రభుత్వానికి తీసుకెళ్తాం, కలెక్టర్ గారి ద్వారా తీసుకెళ్తాం సార్.
అంటే మళ్ళీ సార్ చిన్న విషయం సార్, ఆడవాళ్ళకి 2500 ఇస్తానన్నది గవర్నమెంట్ చెప్పింది కదా, చెప్పేది నేను సార్.
పథకం స్టార్ట్ అయిన తర్వాత అడగండి. ఇప్పుడు స్టార్ట్ అయిన పథకాల గురించే మనం మాట్లాడుకుందాం రెడ్డి గారు.
25 స్టార్ట్ పథకాలు కాదు సార్, 2500 ఎప్పుడు ఇస్తుంది?
స్టార్ట్ అయిన పథకాల గురించి మాట్లాడదాము.
మీ గ్రామ సభలు అడుగుతాను, వీళ్ళందరి తరఫున నేను అడుగుతానా? 2500 ఎప్పుడు ఇస్తారు?
ఎప్పుడైతే ప్రభుత్వం
మీరు మాట్లాడుతున్నారు కదా ఇక్కడ, మీరు 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు కాలేదు మీకు?
అంటే రెడ్డి గారు రెడ్డి గారు
చేతకాదు. చేతకాదు ఇక్కడికి వచ్చి మాట్లాడు. అవసరం లేదు. మీకేం ఇస్తారు? ఇస్తారు.
ఓకే, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ఎక్కడ కూర్చోండి.
నువ్వు రెస్పాన్సిబిలిటీ పర్సన్ నేను ఆఫీసర్లు అడుగుతానా? మాట్లాడతాను సార్. ఆయన
వినోద్ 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 వినోద్.
నేను కొట్టుకోలేదు సార్. పార్టీతో పని లేదు సార్, పార్టీతో పని లేదు, పార్టీతో పని లేదు, పార్టీతో పని లేదు. అదే బిఆర్ఎస్, అదే బిఆర్ఎస్ గవర్నమెంట్ నీ ఇంట్లో ఇచ్చింది. నేను మాట్లాడతాను సార్, పార్టీతో సంబంధం లేదు. నేను అడుగుతాను, అడిగితే తప్పే ఉన్నది. నవీను అడిగితే తప్పే ఉన్నది.
దయచేసి వినండి,
ఆయన చెప్తారు
దయచేసి ఇది రాజకీయ వేదిక కాదు. ఇక్కడ రాజకీయ అన్ని పార్టీల వారు కూడా వాటా ఉన్నది. మీ యొక్క అభ్యంతరాలు ఉంటే, ప్రజల తరఫున అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి. దాన్ని మా వరకు పరిష్కారం చేయాలని పరిష్కారం చేస్తాం. మీరు దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి ఎక్కడ వాళ్ళక్కడ కూర్చోండి. ఈ గ్రామ సభలో లబ్ధిదారులకు వచ్చిన వాటిని.